ఈరోజు వీడియోలో మైక్రోవెన్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. Welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను దీపావళి ఆఫర్లో ఒక ఓవెన్ తీసుకున్నాను అన్నమాట. ఓవెన్స్లో 3 టైప్స్ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి మైక్రో ఓవెన్. ఇది ఓన్లీ రీహీటింగ్ పర్పస్ యూస్ చేస్తామన్నమాట. మనం మైక్రో ఓవెన్స్ని ఎక్కువగా బేకరీస్లో చూస్తుంటామండి. ఎగ్ పఫ్స్ కానివ్వండి, పిజ్జా, బర్గర్ ఇలాంటివి అప్పటికప్పుడు మనకి వేడి చేసి ఇస్తుంటారు కదా, దానికోసం మైక్రో ఓవెన్ని యూస్ చేస్తాం. అలానే సెకండ్ వచ్చేసి ఓటీజీ. ఈ ఓటీజీలో మనం ఓవెన్లా యూస్ చేసుకోవచ్చు, బేకింగ్ కేక్స్, బిస్కెట్స్ లాంటివి బేక్ చేసుకోవచ్చు. అలాగే టోస్టర్, అలాగే గ్రిల్ మూడు కూడా ఉంటుందన్నమాట అండి. నేను తీసుకున్నది అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది ఓటీజీ అండి. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. నేను కంపెనీ కూడా ప్రెస్టేజ్ తీసుకున్నానండి. నాకు ఇది బిలో 10,000కే వచ్చింది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి కన్వెన్షన్. ఈ కన్వెన్షన్ మనం ఓవెన్లా కన్వర్ట్ చేసుకోవచ్చు, అలానే ఓటీలా కన్వర్ట్ చేసుకుని బేకింగ్ అది చేసుకోవచ్చు. అలానే దీంట్లో అడిషనల్గా ఎయిర్ ఫ్రైయర్ ఉంటుందన్నమాట. ఈ ఎయిర్ ఫ్రైయర్లోని మనం డీప్ ఫ్రై ఐటమ్స్ని కూడా మనం ఆయిల్ లేకుండా చక్కగా కన్వెన్షన్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
ఈ కన్వెన్షన్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట, కానీ డీప్ ఫ్రై ఐటమ్స్కి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మా దగ్గర ఆల్రెడీ ఓవెన్ ఉంది అన్న వాళ్ళకి కూడా ఎయిర్ ఫ్రైయర్ సపరేట్గా దొరుకుతుంది.
ఓవెన్ తీసుకున్నప్పుడు దానితో పాటు ఒక మాన్యువల్ బుక్ కూడా ఇచ్చారండి నాకు. ఇందులో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనం ఇది చూసి ఫాలో అయినా సరే సరిపోతుంది. చూసారు కదండి, ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. Pizza, burger, biscuits, cakes, tandoori chicken, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట అండి. ఏ ఐటెంకి మనం హీట్ ఎలాగా సెట్ చేసుకోవాలో, టైం ఎంత సెట్ చేసుకోవాలో, టెంపరేచర్ ఎంత సెట్ చేసుకోవాలో అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఓవెన్తో పాటు మనకి ఇంకా ఏమేమి ఐటమ్స్ వచ్చాయో చూద్దాం. అది వచ్చేసి గ్రిల్ హ్యాండిల్ అన్నమాట. ఇది వచ్చేసి తందూరి స్టిక్ అండి. తందూరి, కబాబీ లాంటివి చేసుకోవడానికి దీనికి సైడ్ పిన్స్ కూడా ఉంటాయి. అవి సెట్ చేసి మనం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రిల్ అన్నమాట. హ్యాండిల్ కూడా ఉంది గ్రిల్కి. ఇది బేకింగ్ ట్రే, మన కేక్, బిస్కెట్స్, పిజ్జా లాంటివి చేసుకోవడానికి.
ఈ ట్రే వచ్చేసి ఓవెన్ అడుగు భాగాన్ని మనం పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనం కుక్ చేసేటప్పుడు డస్ట్ ఏమీ కూడా ఓవెన్ మీద పడకుండా పాడైపోకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఈజీగా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు తీసుకుని. ఇలా మనం పైన ఏదైనా గ్రిల్ పెట్టుకునేటప్పుడు మసాలాస్ లాంటివి అవి కింద పడకుండా ఆ ట్రేలో పడతాయి. మెయింటెనెన్స్ అయితే ఈజీనే అండి. కొత్తగా ఓవెన్స్ తీసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు భయపడకుండా తీసుకోవచ్చు. లేదా మా దగ్గర ఆల్రెడీ ఓవెన్ ఉందన్న వాళ్ళకి ఎయిర్ ఫ్రైయర్ కూడా సపరేట్గా ఉందండి.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఒకవేళ నేను ఏదైనా మిస్ చేసినట్లయితే నాకు కామెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్లో చాలా cooking videos and tailoring videos, tips, health care ఇలా చాలా వీడియోస్ ఉంటాయండి. వాటన్నిటిని మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.